అమ్మగారు శ్రీనివాసరావు.
సార్, ఇప్పుడు ఇది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, bjp ఉన్నారు. tdp, bjp, janasena. NDA కూటమిలో ఎవరికి ఏ స్థానంలో ఉండాలన్నది ఒకటి. ఈ ఎన్డీఏ కూటమి బలం పెరగడానికి, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఎవరికి వారి స్థానాలు కల్పిస్తారు. ఆ కల్పించే కార్యక్రమం వాళ్ళది బాధ్యత. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి అంటారా? నన్ను వ్యక్తిగతంగా అడిగితే డిప్యూటీ సీఎం కన్నా పెద్దదేమైనా ఉంటే ఆయనకి ఇవ్వమని నేను అడుగుతాను. ఎందుకంటే ఆయన అభిమానించే వ్యక్తిగా నేను అడుగుతాను, తప్పులేదు. అది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను ఆశించడంలో తప్పులేదు. ఎందుకంటే లోకేష్ గారు అన్న వ్యక్తి ప్రూవెన్ ప్రొడక్ట్. ఇప్పుడు మనం హైవే మీద వెళ్తుంటాం. హైవే మీద వెళ్తున్నప్పుడు సేఫ్టీ తీసుకుంటాం. కారు ఏంటి సేఫ్టీ ఫ్యాక్టర్స్ ఏ కారు మంచిది ఏంటి అని. వోల్వో కారు తీసుకుంటే సేఫ్టీ పారామీటర్స్ లో బెస్ట్ కార్ అని మనం ఫీల్ అవుతాం. ఎందుకంటే ప్రూవెన్ అంటే అది రుజువు చేసుకుంది. అలాగే లోకేష్ కూడా రుజువు చేసుకున్నాడు ఆయన నాయకత్వాన్ని, ఆయన ప్రతిభని. కానీ నేననేది ఏంటంటే ఈ రోజు ఆయన ప్రతిభని అంతా కూడా గుర్తిస్తా ఉన్నారు. గుర్తించని రోజే నేను మాట్లాడున్నాను. నాలా కొంతమంది ఉన్నారు మాట్లాడుతున్నాను. లోకేష్ గారు నాయకత్వాన్ని మనం బలపరచాలి, ఆయన ఒక అవసరం ఈ రాష్ట్రానికి ఉంది. ఈ రోజు మీరు చూడండి, కార్యకర్తలకు ఏదైతే సంక్షేమ నిధి అన్నది పెట్టి కార్యకర్తల కోసం ఆలోచించే ఏకైక ఏదైతే రీజనల్ పార్టీ తెలుగుదేశం పార్టీ. దీన్ని తీసుకుని ఆదర్శంగా మరిన్ని పార్టీలు ఈ రోజు ఇన్సూరెన్స్ అన్ని ప్రారంభించారు. కానీ మొట్టమొదటిగా రీజనల్ పార్టీగా ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇన్సూరెన్స్ అన్నది. దాంతోపాటు ఈరోజు కోటి సభ్యత్వాలు అవ్వడం అంటే చిన్న విషయం కాదు. ఏదో అంటా ఉన్నారు ప్రలోభాలు పెట్టి ఇది వస్తేనే సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని. ఒక్కరితో అనిపించమనండి, తీసుకున్న వాళ్ళు ఎవరినైనా ఒక్కరినైనా సరే సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి నిన్నేనా ప్రలోభ పెట్టారా, నీకు ఏదైనా నువ్వు స్వచ్ఛందంగా తీసుకున్నావు అని అడగండి. ఈయన ఎప్పటికప్పుడు ఒక యువగళం ద్వారా ఏదైతే రాష్ట్రంలో ఉన్న అనేకమైన ప్రాంతాల్లో ఉన్న సమస్యలు అవగాహన చేసుకున్నారు. నిన్ననే చూసాం కర్నూలు దగ్గర ఈవీ ప్లాంట్ 1800 కోట్లతో పెట్టుబడి. అంటే రాయలసీమ అవసరాలు ఏంటి, ఈ ఉభయ గోదావరి జిల్లాల అవసరాలు ఏంటి, ఉత్తరాంధ్ర అవసరాలు ఏంటి, అవసరాలకు అనుగుణంగా పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ బ్యాలెన్స్ చేస్తున్నారు, ప్రాంతాల మధ్యన విభేదాలు రాకుండా కూడా బ్యాలెన్స్ చేస్తున్నారు. ప్రభుత్వ పరంగా కూడా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఆయన సాంకేతికంగా ఆయన అవగాహన కలిగిన వ్యక్తిగా ఈ ప్రభుత్వానికి సాంకేతిక పరిజ్ఞానం అనుసంధానం చేసే కార్యక్రమం దీనికన్నా ఇంక ప్రూవ్ చేసుకోవడానికి ఏముంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి లేకపోతే రాష్ట్రం ఈ ఫోకస్ పెంచారు తప్ప పార్టీకి సంబంధించి సరైన ఫోకస్ చేయట్లేదు. ముఖ్యంగా లోకేష్ని అమలు చేయకపోతే రేపు పొద్దున్న ఇబ్బంది పడతాయని కొన్ని తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లోనే వార్తలు వస్తున్నాయి. దీన్ని పార్టీ వర్గాలు ఎలా అర్థం చేసుకుంటారు?
నష్టం కలిగి ఉందండి. గత 5 సంవత్సరాలు తీవ్రమైన నష్టం కలిగి ఉంది రాష్ట్రానికి. ఆ నష్టాన్ని భర్తీ చేసే కార్యక్రమంలో ఈ రోజున ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అలాగే IT విద్యాశాఖ మంత్రిగా ఆయన ఉన్నారు. అలాగని పార్టీ నేనే వదిలేలేదు. పార్టీలో ఎవరికి ఏ స్థానం కల్పించాలన్నది, పార్టీలో ఎవరికి ఏ అవసరం ఉందన్నది ఆయనకి తెలుసు. ఆయన ఎక్కడ ఏ పొజిషన్లో పెట్టాలో అన్ని తెలుస్తాయి. కానీ ఇప్పుడు పక్కన తెలంగాణ రాష్ట్రంలోని వీలే కానీ ఆ స్థానంలో ఉండుంటే అది ఇంకో విధంగా మన పని ఇంకోలా ఉంటది. కానీ ఈ రాష్ట్రం ఏంటంటే నష్టపోయిన రాష్ట్రం కాబట్టి రేయింబగలు ఇంకా అదే పని మీద ఉండడం వల్ల పార్టీకి కొద్ది దూరం అవుతున్నారన్న భావన అయితే ఉంది. అలాగనే అది తాత్కాలికమే. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి పార్టీ ఎన్నో సంక్షోభాల నుంచి పార్టీ ఎమర్జ్ అవుతూనే వచ్చాం. గత 5 సంవత్సరాలు గత 5 సంవత్సరాల్లోని ఉన్నంత సంక్షోభం ఇబ్బందులు పార్టీ ఏనాడు కూడా కలగలేదు. అలాంటి సంక్షోభం నుంచి కూడా మేము బయటకు వచ్చున్నాం, అందరం వచ్చున్నారు కాబట్టి అవన్నీ తాత్కాలికం. ఎందుకంటే హై ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నారు ప్రతి ఒక్కరు, ప్రజలు అదే ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు, మా క్యాడర్ అదే ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అది ఏంటంటే దాడులు కానీ, ఒత్తిడి కానీ, లేకపోతే ఇంకేదైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఎదుర్కొని ఈ రోజు ఈ స్థాయిలోకి వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా గుర్తింపు కోరుకుంటా ఉన్నారు. సరైన సమయంలో అందరికీ గుర్తింపు వస్తుంది.
అంటే వాసు గారు,
6 నెలలు అయింది, ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది.
40-50% యూత్ని ఎమర్జ్ చేసినప్పుడు పార్టీకి లైఫ్ ఉంటుంది. ఆ లోకేష్ గారు కావచ్చు, మీలాంటి యువకులు కావచ్చు, వీళ్ళని కొంచెం ముందుకు ప్రమోట్ చేసి లైనప్ అవ్వాలి కదా.
వచ్చాంగా,
అంటే ఓన్లీ ఎమ్మెల్యే ఆగిపోతే ఎట్లాగా?
అందరూ అన్ని వస్తాయి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కరు వస్తాం. మంచి యువ నాయకుడు రామ్మోహన్ నాయుడు సెంట్రల్ మినిస్టర్ చేశారు, పెమ్మసానాన్ని సెంట్రల్ మినిస్టర్ చేస్తున్నారు, మంత్రుల్లోని మంచి వాళ్ళు వచ్చారు.
ఇద్దరు ముగ్గురు ఏళ్ళు మిగతా అంతా ఓల్డే.
ఇక్కడ సుభాష్ ఆయన వచ్చున్నారు, దుర్గేష్ గారు యువకుడి కింద ఉన్నారు, ఆయన కూడా వస్తారండి. అన్ని లైనప్ అవుతాయి. మరో 15 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుంది, రాసుకోండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీ ఈ 3 పార్టీలు కలిసి ఉంటాయి. ఈ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మధ్యన ఏదో పెట్టేసి ఆ మంట పెట్టేసి ఆ చల్లార్చుకుందాం వైసీపీ పిల్ల సైకోగాళ్ళు ఉన్నారేమో. మీ ఆనందం ఆ రాత్రికే, మీ ఆనందం ఆ రాత్రికే. ఇది శాశ్వతంగా ఈ కూటమి మరో 15 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది, ఇలాగే కలిసి ఉంటాం.
అంటే
వాసు గారు.
వాసు గారు, లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనేది వైసీపీ వాళ్ళ ఇదంటారా, లేకపోతే మీ పార్టీ నుంచి వచ్చింది?
చెప్పండి. మా పార్టీ వ్యక్తిగత అభిప్రాయం. ఈ వ్యక్తిగత అభిప్రాయాన్ని పవన్ కళ్యాణ్ గారిలో కానీ చంద్రబాబు నాయుడు గారిలో కానీ ఏమీ లేని భేదాల్ని వీళ్ళు క్రియేట్ చేసేసి అయ్యి బాబు పవన్ కళ్యాణ్ గారు బాధపడుతున్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కోపడుతున్నారు అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు క్రియేట్ చేస్తున్న సిచ్యువేషనే కానీ ఎవరికి ఏ బాధ లేదు. హ్యాపీగా ఉన్నారు. ఎవరి స్థానాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి గౌరవం వాళ్ళకు ఉంది, ఎవరికి ఏ టైంలో గౌరవం ఇవ్వాలో కూడా ఆ పెద్దలకు తెలుసు.
అదే అంతకన్నా డిప్యూటీ సీఎం కన్నా పెద్ద అయితే బాగుంటుంది అంటున్నారు లోకేష్ గారి కంటే సీఎం పదవి.
నేను నా వ్యక్తిగత అభిప్రాయం అంతే అంతే, దానికన్నా పెద్ద అంటే సీఎంఏ కదా.
అవునవును, అంటే సీఎం పదవి
నా వ్యక్తిగత అభిప్రాయం. తప్పే ఉంది యువనాయకుడిగా నేను ఈ రోజు రేపే సీఎం అయిపోవాలని. ఇప్పుడు జగన్ వచ్చాడు మొన్న, ఏదో పిఠాపురం వచ్చాడు, ఎక్కడికి వెళ్తున్నా మొన్న తిరుపతి ఇన్సిడెంట్ కూడా వెళ్తే వెంటనే సీఎం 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 అని అరుస్తున్నా. అంటే ఏంటి సీఎం అంటే నిమిషం అంటే చంద్రబాబు గారిని కుర్చీ నుంచి లాగేసి మా అందరినీ కూడా ఈవీఎం కాదని చెప్పి మళ్ళీ ఓటింగ్ పెట్టేసి వాళ్ళు నెగ్గేసి అయిపోయి సీఎం వెంటనే జగన్మోహన్ రెడ్డి అని నేను అనేస్తాడా ఎటైనా?
2 నెలల్లో
ఇవన్నీ జరిగేవి కావు. వారి అభిప్రాయం వాళ్ళది, నా వ్యక్తిగత అభిప్రాయం నాది. తప్పకుండా అవ్వాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే మా అందరి కోసం ఇంత కష్టపడి నిలబడి కార్యకర్తల కోసం ఆలోచించే వ్యక్తి అయితే ఇంకా రాష్ట్రం ఇంకా మరింత శ్రేయస్గా ఉంటది, క్షేమం నేను భావిస్తా ఉన్నాను. అలాగే నేను ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎక్కడ కించపరిచే ఆలోచన లేదు. వాళ్ళ మాట ఎప్పుడైనా ఫైనల్, పార్టీ డెసిషన్.
అంటే కడపలో వచ్చిన వాయిస్ కానీ పిఠాపురంలో వచ్చిన వాయిస్ కానీ పార్టీలోనే కొందరు మాట్లాడించారు అలాగనేది.
తప్పండి, తప్పు తప్పు తప్పు. ఎందుకు లాభం? ఏం లాభం? కళ్యాణ్ గారిని ఆప్యాయంగా అన్నయ్య అన్నయ్య అని పిలుచుకుంటున్నాడు లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు మంచి గౌరవం ఇస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆఖరికి మొన్న గేమ్ చేంజర్ ఆ సినిమా ప్రీ ఈవెంట్ అప్పుడు కూడా అంటున్నారు ఈ రాష్ట్రానికి ఆయన ఒక అనుభవమైన వ్యక్తి అవసరం ఉందని. ఇంత ఇంత బంధం బలంగా ఉన్నప్పుడు, కేంద్రం ఒక సహకారం పుష్కలంగా ఉన్నప్పుడు ఇంకెందుకు వీళ్ళు వీళ్ళకి అవన్నీ వస్తాయి, మా పార్టీలో రావాల్సిన అవసరం ఉంది. లోకేష్ గారు ఆయన స్థానంలో ఆయన ఇప్పటికే చాలా న్యాయం చేస్తా ఉన్నారు. మా వ్యక్తిగత అభిప్రాయం భవిష్యత్తులో ఆయనకి ఇంకా గుర్తింపిస్తే ఇంకా మంచి న్యాయం జరుగుతుందని. ఇప్పుడు న్యాయం జరగట్లేదని కాదు, ఇప్పుడు పరిగెట్టేదానికి మరింత పరిగెట్టేదానికి తేడా ఉంటది.
పార్టీ మీదే కదా సార్ నడిపించేది, మీరు పార్టీ మీది, ఎవరు వారు ఇక్కడ ఆ గుర్తింపు
అవును, ఏది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి కళ్యాణ్ గారు బీజేపీని తప్పకుండా సంప్రదించాలి కాబట్టి మోడీ గారు వీళ్ళందరూ ఒక కలయికతోటి నిర్ణయాలు, ఆ నిర్ణయాలు వచ్చినప్పుడు కంపల్సరీ వీళ్ళు ముగ్గురు చర్చించుకొని రేపు లోకేష్ గారికి ఇంకా పెద్దది ఇద్దాం అనుకుంటే వీళ్ళు ముగ్గురు అంటే మా అందరికి హ్యాపీ.
అన్నయ్య నేను నాకు అగ్రాసనం ముందు ఇవ్వాలి, తర్వాత తమ్ముడు వస్తాడా అనొచ్చు కదండి పవన్ కళ్యాణ్ గారు.
ఎవరు అయితే సంతోషం, అంతే సంతోషం. ఆయన నిజంగా నేనే పెద్దవాడిని నాకు ఇవ్వాలి అని అన్నారు అనుకోండి, అందరు కూర్చుంటారు, నిర్ణయానికి వచ్చిన తర్వాత మేము ఇది నిర్ణయం తీసుకున్నాం అన్నారు అనుకోండి, సరే అన్నప్పుడు ఫస్ట్ చెయ్యి ఎత్తేది నేనే ఉంటాను. అలా కాదు లోకేష్ గారికి ఇంకా పైన గుర్తింపు ఇవ్వాలని అడిగారు అనుకోండి, ఇవ్వండి అని చెయ్యి ఎత్తేది నేనే. అలా కాదు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారితో చర్చించి లేదయ్యా ఈ నిర్ణయానికి వచ్చామన్నారు అనుకోండి, ఫస్ట్ చెయ్యి ఎత్తేది నేనే. ఎందుకంటే పార్టీ మనుషులం కదా, చెయ్యి ఎత్తడమే తెలుసు, అభిప్రాయాలు తెలియజేయడం తెలుసు, కానీ ధిక్కరించి బయటికి వెళ్ళిపోయే వ్యక్తులు కాదు కదా.
వాసు గారు అయితే వాసు గారు
ఒకటే సీట్ ఉంది కదండి, ఒకటే సీట్ ఉంది కదండి, 3 సార్లు చేయొచ్చు.
ఇక్కడ వాసు గారు, రాష్ట్రానికి కూటమి ప్రభుత్వానికి ఎన్డీఏ నుంచి నిధులు చాలా వరదలా వస్తున్న నేపథ్యంలో ఎందుకు సడన్ గా ఈ అంశం తెర మీదకి వచ్చింది?
అలాగే
ఏది
అంటే డిప్యూటీ సీఎం గా లోకేష్ చేయాలనేది ఎందుకు తెర మీదకి వచ్చింది?
అంటే
అంటే దాన్ని వస్తున్న దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో కానీ రాజకీయాలు డైవర్ట్ చేయాలని కానీ ఎవరైనా మీ పార్టీలోనా లేకపోతే ప్రతిపక్షంలో ఎవరైనా ఇది చేస్తున్నారు?
ఇది ఇప్పుడు మనం దీనికి ఎప్పుడు హై ప్రయారిటీ ఇవ్వాలంటే, మీరు చంద్రబాబు నాయుడు గారి మనసు నుంచి వచ్చిందనో లేకపోతే లోకేష్ గారి మనసు నుంచి వచ్చిందంటే మీరు ఏంటి ఇది ఎలా జరిగిపోయిందని అనుకోవాలి. శ్రీనివాస్ రెడ్డి గారు లేకపోతే వరం గారు నేను మాట్లాడినప్పుడు అది మీడియా పరంగా ఒక న్యూస్ అవుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారి నుంచి వచ్చిందనుకుంటే సెన్సేషన్ అవుతుంది, కేంద్రం ఉలిక్కి పడాలి. ఇప్పుడు వాళ్ళ మధ్యన ఏది లేనప్పుడు మనం ఎందుకు ఉలిక్కి పడడం?
వాసు గారు, ఒక్క నిమిషం సార్. ఇప్పుడు పార్కులు డెవలప్ చేస్తా ఉన్నారు. సెవెన్ హిల్స్ అనే సంస్థ ఒక రాజకీయ నాయకుడు, ఒక అధికారి వాళ్ళ కలిపి పార్ట్నర్షిప్ లో ఇప్పటివరకు పార్కులు డెవలప్ చేశారు. వాటి మీద కూడా మీరు బాగాలేదు వాళ్ళు చేసిన వర్క్ అని చెప్పి మీరు అన్నారు.
వాళ్ళ పనితీరు బాగాలేదనే అంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళకే వర్క్లు వస్తున్నాయి అంటున్నారు.
ఇప్పుడు నేను రాజమండ్రిలోని కొంతమంది కాంట్రాక్టర్స్ బాగాలేదనే చెప్తాను, కానీ టెండర్కి వెళ్ళేసరికి ఇది టెండర్ అన్నది ట్రాన్స్పరెంట్, ఓపెన్, ఎవరైనా వేయచ్చు.
ఎంతవరకు కరెక్ట్?
వాళ్ళని మనం బ్లాక్ లిస్ట్ చేసే అర్హత వాళ్ళు చేసే తప్పులు బట్టి ఉంటది. కాబట్టి మనం అయితే నేను కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాను, సెవెన్ హిల్స్ తప్పు చేస్తుంది, కొంతమంది కాంట్రాక్టర్లు తప్పు. మొన్న కూడా నేను ఏదైతే తప్పు చేస్తున్నాడు అన్న కాంట్రాక్టర్కి మన వర్క్ వచ్చింది. వర్క్ చేయించాలా వద్దా, ప్రజల అవసరాలు తీర్చాలా వద్దా అంటే అర్థం కాని అంశం. అంటే ఓపెన్
మరి ఫర్దర్ గా ఏ వర్క్ వచ్చినా మాకే వస్తాయి, ఓపెన్ ఛాలెంజ్ లో ఉన్నారండి వాళ్ళు సెవెన్ హిల్స్ వాళ్ళు.
అంటే ఇప్పుడు టెండర్ ప్రక్రియలోని ఇప్పుడు టెండర్ నేను డిక్టేట్ చేయలేను, ఆన్లైన్ సిస్టమ్, నేను ఆన్లైన్ సిస్టమ్ని నేను డిక్టేట్ చేయలేను. వారు తప్పు చేస్తున్నారని చెప్తున్నాను. కానీ మరి టెండర్లోని గత మాదిరిగా నా బినామీలు అయితే ఇక్కడ వర్కులు చేసేవాళ్ళు లేరు, లేకపోతే నా మనుషులు లేరు, వెళ్ళిపోయి ఆన్లైన్లో నేను నా వాళ్ళే టెండర్లు వేసేసి మీరు వేయకూడదని చెప్పడానికి ఇది ట్రాన్స్పరెంట్ ప్రాసెస్. ఇది ఆన్లైన్లో ఎవరైనా వేసుకోవచ్చు. వేసే ప్రక్రియలో వాళ్ళు తగులుతున్నప్పుడు అదే నాకు ఇబ్బంది అనిపిస్తా ఉంది. జరిగే ప్రాసెస్ ట్రాన్స్పరెంట్ గా జరుగుతూ ఉంది, కానీ చేసే కార్యక్రమంలో తప్పు జరుగుతున్నప్పుడు ఈసారి కంపల్సరీ సర్వేలెన్స్ గట్టిగా పెట్టిస్తాం గ్యారంటీగా. ప్రతిరోజు ఇప్పుడు ఏ పార్క్ జరుగుతుందో గతంలో అయితే గాలికి వదిలేరు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి 42 వార్డులు బలమైన నాయకత్వం, వాళ్ళు చేసే వర్కులు రోజు మేము పర్యవేక్షిస్తాం. తప్పు జరిగిందో అక్కడక్కడే నిలబెడతాం.